ఇది 7.3 మీటర్స్ డయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి.
రేడియస్
ఎక్కువ ఏనుగులు అయితే సరిపోతుంది.
Radius 7.3, middle 1.2.
Photo తీసిలే ఏమి తీసిలే.
రెడీగా పెట్టుకో. ట్రెంచ్ కదా, అది ట్రెంచ్ కట్టిన తర్వాత
ఇది
అవును.
ఫస్ట్ ట్రెంచ్ కాబట్టి దీనికి ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తాం. దానికంటే బాగుందా?
9 బాగా ఎఫెక్టివ్.
9 to 10 watts.
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింది కదా,
అది లైన్ దాడుంది చూడండి, అది లైన్.
అది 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 ఎట్లా ఉంటుంది? దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది, తొక్కేస్తుంది, వెళ్ళిపోతుంది.
ఓకే సార్, ఇది ఏమంటే దూరేటప్పుడే
దీన్ని ఏమి చేయలేదు.
ఇది తగలదు, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు దానికి.
ఏమన్నా మనుషులు దూరితే
తగులుతుంది.
మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్గా వెనక్కి వెళ్ళిపోవాల్సింది సార్.
పట్టుకోవద్దు గట్టిగా.
మనకంటే కొంచెం భయమే కదా ప్రాణ నష్టం వల్ల
అంటే ప్రాణ నష్టం రాకుండా
ఎలిఫెంట్ కూడా ఏం కాదు, ఎలిఫెంట్ కూడా ఏం కాదు.
ఎలిఫెంట్ కాదు, మనిషికే కానప్పుడు ఎలిఫెంట్ అంటే తెలివిగా దాన్ని కానీ దోస్తే ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. ఇప్పుడు దీనికి కానీ మార్చుకుంటే కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు కదా.
ఇక్కడ సార్ మళ్ళీ నల్లగుట్టపల్లి కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఇక్కడ 1.5 కిలోమీటర్ రెడీ అవుతుంది సార్. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముగిలి దగ్గర, ముగిలి నుంచి చిత్తూరు డిస్ట్రిక్ట్
ఎలిఫెంట్
రామచంద్ర నుంచి మన మొదలు
అటువైపు ఎక్కువ ఏనుగులు ఇబ్బంది ఎక్కువ. అందుకని 6 కిలోమీటర్స్ అక్కడ రెడీ చేసుకుంటాం. 20 కిలోమీటర్స్,
నీ పరిధి
లేదు, మొత్తం
20 కిలోమీటర్స్
పలమనేరు మొత్తానికి 20 కిలోమీటర్స్
రౌండ్
మొత్తం 20 కిలోమీటర్స్.
సరిపోతుందా? పెద్ద ఎక్కువ ఏం కాదు.
ఇంకా జగమర్ల మనకు అవసరమైంది కేసు రిమైనింగ్ ఫారెస్ట్ సైడ్ వదిలేస్తుంది.
అంటే దాన్ని వదిలేసి ఇంకో పక్క దూరం వస్తుంది కదా. కారిడార్ వదలాలా?
ఒక 20 కిలోమీటర్లు వస్తే
కారిడార్ దూరుకొని మళ్ళీ ముందుకు రావాలని రాకూడదని ఏం లేదు కదా.
వస్తాయి, వస్తాయి.
వస్తుంది. కాకపోతే ఫర్ సేఫ్ సార్.
ఇప్పుడు కూడా వంటానికి వస్తా ఉంది.
మనం దీన్ని కంట్రోల్ చేస్తాము, ఎక్కడో ఒక చోట బ్రేక్ చేయాలా, అక్కడ దూరి మళ్ళీ ఇటు తిరుక్కొని వస్తే
దౌరు పాపం దానికి ఉంది ఇక్కడ. దాని తర్వాత అట్లా తిరుక్కుని అట్లా వస్తాయి కదా ఊర్లో.
కొంచెం గ్యాప్ ఉంటే కూడా వచ్చేస్తాయి.
ఆ గ్యాప్ నుండి అట్లా వస్తాయి.
ఎంత గ్యాప్ ఉన్నా కనబడతాయి అవి. గ్యాప్లో వచ్చేస్తాయి అవి.
అవును కరెక్ట్ సార్, బ్లాస్టింగ్ చేశారు.
రాకపోతే బ్లాస్టింగ్ పెట్టరా అప్పుడు ఆపినా
ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ట్రెంచ్ తెగలేదు, అవుట్ సైడ్గా సోల్డర్ వేస్తున్నాం. మళ్ళీ ఇంకొక లైన్
దీంట్లో ఏం చేయలేము, దీంట్లో ఏం చేయలేము. మరి ఎక్కడైనా రాక్ కటింగ్, రాక్ వచ్చి
అటువంటి ఇక్కడ ఒక కిలోమీటర్
రాక్ అంత దూరం ఉండదు.
నా నెంబర్ ఇస్తాను, అన్ని వీడియోలు వేసి.
1 లక్ష ఎక్కువ లేకుండా నాకుంటే వస్తే 100 మీటర్లు 50 మీటర్లు ఆ 50-60 మీటర్లు కవర్ చేసుకుంటా పోతే కూడా సరిపోతుంది. కిలోమీటర్ దాకా పెట్టేదానికంటే అడిషనల్ కాస్టే కదా. మన క్లీన్గా ట్రెంచ్ ఉండేటప్పుడు
పోతారు ఆడికి ఏమన్నా? ఆడ వాటర్ ఇది పెట్టినాడు.
అయితే ఆయన వదిలిపెట్టుకోరు కదా అనిపిస్తుంది.
వీడు అన్ని కలిసి వదిలేసి లేకుంటే దూరింటా.
వచ్చిన
చూసి కదా ఎంతమంది ఉన్నారు పక్క.
ఇది బేసిక్గా
ఇది
ఇట్లా ఇట్లా.
27 అంటే నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు, బేసిక్గా ఉంది కదా.
ఇప్పుడు వస్తుందా?
దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దుబారా కానీ, బందీపూర్ నేచురల్గా వాళ్ళకి కావేరి నది ఉంది, నీళ్లు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఇది ఎలిఫెంట్ ట్రై చేయడానికి 4 పెట్టాము.
ఇక్కడ
ఓవరాల్
అంటే స్లోగా పెరుగుతా పోతాయి.
కాదు, ఇక్కడికే పంపించాను.
అన్నీ 15 దాకా ఉంది కదా, 15 దాకా ఉంది కాబట్టి ఇప్పుడే ఖర్చు పెట్టేది. ఇప్పుడే దానికి కావాల్సింది కొంత.
లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బడ్జెట్ మాకు రిలీజ్ అవుతానే వస్తారు. ఈ ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా రిలీజ్ అవ్వదు. దీనికి వరకు మేడము ఫీజు
అది రిలీజ్ కాదు, నీ అకౌంట్లో ఉంది, చెక్ రాస్తే అయిపోతుంది కదా. కానీ అన్నింటికి వస్తారు.
అంటే దీని లోపల ఓ అవుట్ సైడ్.
ఏనుగులు లోపల ఉంటాయి, విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది.
ఓకే.
24 గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి. అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి.
Morning 10 to 11, evening 3 to 5.
10 to 11 1 hour, 3 to 5.
1 hour 1 hour.
ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ తగలేదు.
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి, వాటికి ఇబ్బంది లేకుండా మనకి
వెళ్ళిపో.
ఎవరిని అటాక్ చేయకుండా నేను మన పల్లెటూరులో కొట్టాలు వేస్తే నేను బండలు పడతాను, బండలు పడతాను.
ఇబ్బంది లేకుండా.
అంటే వాటర్ క్లీన్ చేయడానికి రెడీగా ఉంటుంది. స్లోప్ పెట్టాలి.
ఇంకా పిల్లర్ పిల్లర్ పట్టుకో.
బండలు కూడా మీకు ఏ బండలు అంటే ఆ బండలు అయితే అట్లా లేకుండా బండలు కరెక్ట్గా ఉండాలి. పైన పైన స్మూత్ ఉండకూడదు, స్మూత్ ఉండకూడదు.
ఆవులి బండ పైన సిజిల్
సిజల్ ఆల్రెడీ సిజల్ నీకు నర్సాపూర్ దగ్గర ఒకటి ఉంది, క్వారీ ప్లస్ ముల్బాగల్ దగ్గర ఉంది. అవి స్ట్రైట్గా వస్తాయి. మన దగ్గర ఏమైతాయంటే ఆ కొట్టి లేపేటప్పుడే లోపల అన్లెవల్స్ వస్తాయి. అన్లెవల్స్ వచ్చినప్పుడు పరిచినాం అనుకో, దానిపైన అవి పోసిన గంజలమో లేదంటే నీళ్ళు ఎంత క్లీన్ చేసినా అట్టే నిలబడతాయి. 100% క్లీన్.
ఇక్కడ కిచెన్ ప్రపోజ్ చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ పోయించినావా? యాడు ఏ ఊరు పోయినావు? దుబారా. ఏం నేర్చుకున్నావు?
వీళ్ళిద్దరు పోయినారు.
ఎన్ని రోజులు నా ట్రైనింగ్? నెలేనా?
అది వాళ్ళకు
ఇంతకు ముందు తెలియదు కదా నీకు.
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగులు తోలుతున్నాం సార్, పొలాల పైన.
తోలేదు వేరే, తోలేదు టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తాను. మాట్లాడి
ట్రైనింగ్లో ఏం చెప్పినారు, ఎట్లా చేయాలి, ఎట్లా
నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో, మనం చెప్తే అది వినాలి. కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మనం ఫుడ్ టయానికి ఫుడ్ పెడతాము.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి.
మేజర్గా ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును సార్. అవును.
ఫుడ్ వాటర్ మెయిన్ సార్ మనకి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు.
అవును.
అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో, నీ నేతి రోడ్లోకి వేస్తావు,
ఇరిటేట్ కాకూడదు, ఇరిటేట్ కాకూడదు.
అంతే కదా.
అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకుని నేర్చుకోవడానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అదే వాటిలో అవి కూడా సార్, వాటికి కూడా ఈ స్మెల్ ఉండే దగ్గర ఉండదు సార్.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్. దానికి బాగా దగ్గర అయితేనే సార్ దాన్ని కూడా.
రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్.
చూస్తూ ఉంటావు కదా,
మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకో తీసుకొని.
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ 3 మెంబర్స్
ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు? ఎవరున్నారు?
ఒక అతను మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చాడు సార్, ఇప్పుడే ఊరికి పోయాడు.
అతను ఇంటికి పోయినాడు సార్. ఎలిఫెంట్ చూసిన తర్వాత వస్తాను సార్ అని చెప్పి పోయినాడు సార్. వచ్చారు సార్.
సో వాళ్ళు 4 మెంబర్స్ తీసుకుంటున్నాము.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు
వాళ్ళు అక్కడి నుంచి
ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం ఖర్చు ఇచ్చి కేరళ వాళ్ళకు నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళకు తీసుకొస్తాం. వాళ్ళు లేకపోతే కష్టం అవుతుంది.
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగానే, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు మంచి.
కర్ణాటక
ఉన్నారు సార్.
స్పెసిఫిక్గా అవి అలవాటు అయ్యే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి.
అవును.
ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్.
అవును.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా. పలమనేరు ముసల్మడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టును త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి.
ఆ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక 20 హెక్టార్లు అంటే 50 ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద, ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఎప్పటి నుంచినో. అంటే 1990లోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేసాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగు కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేసాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేసాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసాయి. ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టేనులు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈరోజు నిధుల లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
కరెక్ట్ చేసి నీళ్ళు పోతుంది.
నీళ్ళు ఎక్కడ తొట్లు కట్టేసినారా?
లేదు సార్, కింద అండర్ గ్రౌండ్లోనే పంపు పెట్టేసి నీళ్ళు వస్తూ ఉంటుంది గ్రౌండ్లో నుంచి.
అంటే అవి తాగాలి కదా.
పుట్ట అక్కడ చెక్ డ్యామ్కి వెళ్ళిపోతుంది నీళ్ళు అటు వస్తుంది.
చెక్ డ్యామ్ చెక్ డ్యాంలో ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు ఇక్కడ నిన్న నుంచి స్టార్ట్ అయింది.
సార్ దగ్గర,
బాగా
అదే లేదు నా సార్.
సార్ దగ్గర సార్ దగ్గర.
ఆ ఫోటోస్ వీడియో.
ఎవరున్నారు?
లోపలికి
ఇప్పుడు రెండు సక్సెస్ అయింది కాబట్టి నెక్స్ట్ టైం 12 ప్రపోజ్ చేశారు సార్.
ఇది సోలార్తో పోతా ఉందా?
అవును సార్.
సోలార్తో
ఎంత లోపల దించినారు?
సార్ 320 అడుగులు ఉంది సార్.
అది నీళ్ళు 4 ఇంచెస్ పడుతుంది.
ఆడే కొట్టుకుండదు కదా చుట్టూ, దానికి ఫారెస్ట్ చుట్టూ ఎవడు బోరేసేవాడు లేడు కదా,
ఫారెస్ట్.
బాగా వస్తుంది సార్.
ఏడికి పోతాయి నీళ్ళు? సరైన పాయింట్ దొరికితే ఇంకా చూసే పనే ఉండదు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ లెవెల్ అంటే మనకు ఎలిఫెంట్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంక ఇటువంటి బోర్వెల్ వేయడం ఫిక్స్ చేస్తాం సార్. నీళ్ళు ఇబ్బంది
అవసరమే అవసరమే. దీన్ని దొబ్బేయకుంటే చాలు.
దీన్ని దెబ్బ కూడా మీరు
అంత హైట్ ఉంది సార్.
అంటే
అంటే
షెడ్ హైట్ ఉంది సార్, 20 అడుగులు ఉంది సార్.
హైట్ ఎక్కువ సార్ ఇది దాదాపు 20 అడుగుల హైట్లో
20 అడుగులు సార్
కాదు కాదు, ఈ పైపు
ఉంది బోర్.
అది దాన్ని
అది లేదు సార్, అది గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది.
అది గ్రౌండ్ లెవెల్
గ్రౌండ్ లెవెల్లో
మీదే గ్రౌండ్ లెవెల్ ఉంటుంది.
పెట్టేసాం సార్. ఆ రోజు మాత్రం పెట్టాం
గ్రౌండ్
గ్రౌండ్
సార్.
లెవెల్లోనే ఉంది సార్.
లెవెల్లోనే
గ్రౌండ్ లెవెల్ పెట్టాం.
ఇది కూడా కిందకి వెళ్ళిపోయిందా?
అవును సార్.
ముందుకు రండి.
అవును.
సోలార్ అంటే ఫుల్ డే అంతా పోతా ఉంటుంది.
అది ఆటోమేటిక్.
సార్.
అదే అదే
ఎండ వచ్చిందంటే ఆటోమేటిక్గా పోతుంది సార్.
ఎంత కరెంట్ ఎంతవరకు పవర్ ఉంటుందో పోతూ ఉంటుంది. మళ్ళీ రీగైన్ పవర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది మోటార్.
మళ్ళీ స్టార్ట్.
చెరువుల్లో వేసేస్తాం నేపాల్కుంటాను.
అది
2 కిలోమీటర్లు.
ఇలా అన్నిటికీ వేస్తాం.